Hello guys, welcome to Pavan Education YouTube channel. ఇవాళ వీడియో ఏంటంటే T S Polycet two thousand twenty four రిలేటెడ్గా ఫైనల్ అయితే రిజల్ట్స్ అయితే వచ్చాయి కాబట్టి ఆ యొక్క రిజల్ట్స్ వచ్చిన తర్వాత Next process ఏముంటుంది అని అయితే చాలామందికి అయితే తెలియదు. అసలు Next process ఏముంటుంది, ఎలా ఉంటుందంటే ఈ వీడియో అయితే మీకు అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్గా వీడియోకి వెళ్ళే ముందు నా ఛానల్కి ఇష్టం మన ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసిన మన ఛానల్ ఫాలో అయితే కానీ, ఎవరైతే పాలిటెక్నిక్ సైడ్ రావాలనుకుంటారో వాళ్ళైతే మన ఛానల్ అయితే ఫాలో అయితే కానీ, మీరు కాలేజీలో జాయిన్ అయినంత మనకైతే ఫుల్ గైడెన్స్ అయితే మన ఛానల్ అయితే మీకైతే ప్రొవైడ్ అయితే చేస్తాను. ఇంకా మెయిన్గా వీడియోకి వెళ్ళే ముందు నాకు ఎవరైతే కాల్ చేయాలనుకుంటారో, ఏమైనా ఇంపార్టెంట్ డౌట్స్ ఉండి నాతో మాట్లాడాలనుకుంటారో వాళ్ళైతే కాల్ మీ ఫోర్ యాప్ నుంచి అయితే కాల్ అయితే చేయండి. నా యొక్క ఛానల్ యొక్క నేమ్ అయితే కొట్టండి, Pavan Education అని. దాంట్లో అయితే మన లోగో అయితే అవపడితే అక్కడి నుంచి అయితే మీరైతే కాల్ చేయొచ్చు. ఇంకా మెయిన్గా వీడియోకి వెళ్తే రిజల్ట్స్ అయితే వచ్చాయి కాబట్టి Next process ఏముంటుందంటే మీకు Next process అనేది counseling అనేది ఉంటుంది. ఈ యొక్క counseling అంటే ఏం లే, మీరు ఈ యొక్క రిజల్ట్స్ వచ్చిన కాడి నుంచి మీరు కాలేజీలో జాయిన్ అయిన వాటికి ఈ యొక్క మధ్యలో జరిగిన ఈ ప్రాసెస్ అయితే ఏదైనా ఉంటుందో ఈ యొక్క ప్రాసెస్ని counseling అయితే అంటారు. ఈ యొక్క counseling అనేది పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. మన ఛానల్ అయితే ఫాలో కండి, మీకైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే ఇస్తాను. ఈ యొక్క ఏముండదు ఈ counseling, మీరంటే సో ఒక స్లాట్ బుకింగ్ అయితే చేసుకోవాలి. పర్టికులర్ మేము ఒక హెచ్ఎల్సి సెంటర్స్ అయితే ఉంటే ఆ యొక్క హెచ్ఎల్సి సెంటర్స్ అంటే ఏంటంటే మీ యొక్క సర్టిఫికేట్స్ ఉంటాయి, ఆ యొక్క సర్టిఫికేట్స్ అనేది అఫీషియల్స్ అయితే వెరిఫికేషన్ అయితే చేస్తారు. మీ దగ్గరకు ఉన్న డిస్టిక్ అయితే వెళ్ళి మీ అక్కడికైతే మీ యొక్క హెచ్ఎల్ కొన్ని డిస్టిక్లో కొన్ని హెచ్ఎల్సి సెంటర్స్ అయితే ఉంటాయి. అంటే హెచ్ఎల్సి హెచ్ఎల్సి సెంటర్స్ అంటే హెల్ప్ లైన్ సెంటర్స్ అయితే ఉంటాయి. ఆ యొక్క హెచ్ఎల్సి సెంటర్కి వెళ్ళి మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేయించుకోవాలి. ఫస్ట్ ఏం చేయాలంటే మీ యొక్క counseling డేట్స్ వచ్చినాక ఫస్ట్ అయితే స్లాట్ బుకింగ్ అయితే చేసుకోవాలి. అంటే మేము పర్టికులర్ రోజున పర్టికులర్ హెచ్ఎల్సి సెంటర్కి వస్తాను వాటికి వాళ్ళకైతే ఇంటిమేషన్ అయితే చేయాలి. ఇంటిమేషన్ చేసినాక మీ ఆ డేట్న మా వాళ్ళకు టైం ఇస్తారు. మీ ఆ టైం అయితే మీరు వెళ్ళి మీరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయితే చేసుకోవాలి. కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకైతే అక్కడ ఒక జ పాస్వర్డ్ అయితే జనరేట్ అయితే అయ్యిద్ది. మీ యొక్క పాలసీ ఫస్ట్ మీరు అప్లై చేసేటప్పుడు ఏ అయితే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ యొక్క మొబైల్ నెంబర్కి అయితే మీకు ఒక జ పాస్వర్డ్ అయితే జనరేట్ అయ్యి మీకు అయితే మెసేజ్ అయితే వస్తుంది. ఆ యొక్క వచ్చిన మెసేజ్ని మీరు వచ్చిన మీరు రిటర్న్ వచ్చినాక మీకు వెబ్ ఆప్షన్స్ అనేవి పెట్టుకోవాలి. ఆ యొక్క వెబ్ ఆప్షన్స్ మీరు ఈ యొక్క మీకు వచ్చిన పాస్వర్డ్ని మీరు లాగిన్ అయ్యి మీ లాగిన్ పాస్వర్డ్ ఎంటర్ చేసి మీరైతే లాగిన్ అయితే కావాలి. లాగిన్ అయిన తర్వాత ఏంటంటే మీకు నచ్చిన కాలేజెస్లో ఏమైనా కొన్ని కాలేజెస్ అయితే పెట్టుకోవాలి. ఆ యొక్క పెట్టుకున్న కాలేజెస్ని కొన్ని ఒక ఫోర్ are five డేస్లో మీకైతే ఈ యొక్క అఫీషియల్ పాలసీ అఫీషియల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే మీకైతే ఒక పర్టికులర్ కాలేజ్ అని మీకైతే అలర్ట్ అయితే చేస్తారు. మీ ర్యాంక్, మీకు క్యాస్ట్, మీకు ఏ కాలేజ్ వస్తుందో ఆ యొక్క కాలేజ్ అనేది మీకైతే అలర్ట్ అయితే చేస్తారు. మీ ఏ బ్రాంచ్ పెట్టుకుంటే ఆ బ్రాంచ్లో అయితే సీట్ అయితే అలర్ట్ అయితే చేస్తారు. ఆ యొక్క సీట్ అలాట్ చేసినాక మీరు ఆ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ వచ్చినాక మీరైతే పర్టికులర్ ఫీ అయితే ఉంటుంది. గవర్నమెంట్ కాలేజెస్కి ఇంత ఫీ, ప్రైవేట్ కాలేజ్కి ఎంత ఫ్రీ అయితే ఉంటుంది. ఆ యొక్క ఫీని అయితే పే చేసి మీ యొక్క సీట్ని అయితే కన్ఫర్మ్ అయితే చేసుకోవాలి. ఒకవేళ ఈ యొక్క ఫస్ట్ కౌన్సిలింగ్లో మీకు సీటు వచ్చింది, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలేజీలో వచ్చింది, ఏ అనే కాలేజీలో, ఆ కాలేజ్ మీకు నచ్చకపోతే సెకండ్ కౌన్సిలింగ్ మళ్ళీ కౌన్సిలింగ్ అనేది పెట్టుకోవచ్చు. సెకండ్ కౌన్సిలింగ్ అయితే ఫస్ట్ కౌన్సిలింగ్ ఎవరైతే slot slot booking and certificate verification పోయారో వాళ్ళైతే అవసరం అయితే లేదు. డైరెక్ట్ మీకు వచ్చిన పాస్వర్డ్ మీ లాగిన్ ఐడి ఎంటర్ చేసి మీ సెకండ్ కౌన్సిలింగ్ మళ్ళీ మీ యొక్క వెబ్ అయితే ఎంటర్ చేయొచ్చు. మీ యొక్క సెకండ్ ఎంటర్ వెబన్స్ ఎంటర్ చేసినాక మీకు మళ్ళీ ఒక ఫోర్ ఫోర్ are five డేస్లో మీకు అయితే మళ్ళీ రిజల్ట్ అలాగే మీకు సీట్ అలాట్మెంట్ ఆర్డర్ అయితే వస్తుంది. ఆ మళ్ళీ మీకు మీకు ర్యాంక్ ఆ యొక్క మీరు పెట్టుకున్న కాలేజీలో మీకు ఆ ర్యాంక్ వస్తేనే మీకు ఆ సీట్ అయితే ఇస్తారు. ఒకవేళ మీకు సీట్ అయితే రాకపోతే మీరు ఫస్ట్ ఏదైతే కాలేజ్ వచ్చిందో ఆ కాలేజ్కి అయితే వెళ్ళాలి. మెయిన్ ఇక్కడ ఏంటంటే సెకండ్ కౌన్సిలింగ్ ఎవరైతే పెట్టారో మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఎవరైతే సెకండ్ కౌన్సిలింగ్ మళ్ళీ కాలేజ్ పెట్టారో, ఒకవేళ మీకు సెకండ్ కౌన్సిలింగ్ సీటు వచ్చిందనుకోండి, ఈ యొక్క ఫస్ట్ మీరు వచ్చిన కాలేజ్ అయితే క్యాన్సిల్ అయిపోతుంది, క్యాన్సిల్ అయితే అయ్యింది. ఒకవేళ మీకు సెకండ్ కౌన్సిలింగ్లో సీట్ అయితే రాకపోతే ఈ యొక్క ఫస్ట్లో సీట్ వచ్చింది, ఆ యొక్క సీట్ అనేది మీకైతే ఉంటుంది. అలా అయితే ఉంటుంది ఈ యొక్క సెకండ్ కౌన్సిలింగ్ అయితే. ఒకవేళ ఎవరైతే ఫస్ట్ కౌన్సిలింగ్ అని అటెండ్ కాకుండా స్లాట్ బుకింగ్ కానీ చేసుకోకుండా ఉంటారో వాళ్ళైతే ఈ యొక్క సెకండ్ కౌన్సిలింగ్లో మీ స్లాట్ బుకింగ్ అయితే చేసుకుని ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పోయి మీరైతే వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా అయితే ఉంటుంది. నెక్స్ట్ మీకు వచ్చిన అలాట్మెంట్ ఆర్డర్ అనేది మీ యొక్క ఏవైతే డాక్యుమెంట్స్ అయితే అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మీరు చూపించారో ఆ యొక్క అన్ని డాక్యుమెంట్స్ అయితే మీ ఒక two sets three sets xerox తీసుకుని మీ యొక్క కాలేజీకి అయితే ఒక డేట్ అయితే ఇస్తారు. ఆ యొక్క డేట్ని అయితే పోయి రిపోర్టింగ్ అయితే చేయాలి. ఆ యొక్క రిపోర్టింగ్ చేసినాక మీకు అక్కడైతే సీట్ అయితే అంటే ఈ పిల్లోడు మా ఇక్కడికి వచ్చి మాకు రిపోర్టింగ్ చేసినాం, ఈ ఈ స్టూడెంట్కి అయితే మేము సీట్ అయితే ఇచ్చాను, వాళ్ళైతే కన్ఫర్మ్ అయితే చేసుకుంటాం. మీకు అడ్మిషన్ నెంబర్, మీ యొక్క పిన్ నెంబర్, బయోమెట్రిక్ ఐడి అయితే ఇస్తారు. మీకైతే సీట్ అయితే కన్ఫర్మ్ అయితే అయ్యిద్ది ఆ యొక్క కాలేజ్ పర్టికులర్ కాలేజీలో. ఇది ఇలా అయితే ఇది results తర్వాత ఈ యొక్క ప్రాసెస్ అయితే ఉంటుంది. దీన్ని మొత్తం ఈ ప్రాసెస్ కలిపి కౌన్సిలింగ్ అంటే అంటారు. ఈ యొక్క కౌన్సిలింగ్ అయితే ఏముంటుంది, సింపుల్గా అయితే ఉంటుంది, ఏం వరి అయితే కాదు. మన ఛానల్ అయితే ఫాలో కానీ ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే important doubts call me four app నుంచి అయితే కాల్ చేయండి. నీకైతే కాంటాక్ట్ మీకు ఏమైనా ఇంపార్టెంట్ డౌట్స్ ఉంటే మాత్రమే కాల్ చేయండి, నేనైతే రిప్లై అయితే ఇస్తాను.